నమస్తే, welcome to our channel. నేను మీ పద్మావతి. ఈ రోజు మనతో పాటు ప్రముఖ ఆధ్యాత్మికవేత్త మరియు ఆస్ట్రాలజర్ బ్రహ్మశ్రీ సుభాష్ శర్మ గారు ఉన్నారు. మరి ఆయనతో మాట్లాడి కుంభరాశి వారికి ఉగాది నుంచి ఉగాది వరకు చూసుకున్నట్టయితే కనుక ఎటువంటి ఫలితాలు ఉండబోతున్నాయి అనేది తెలుసుకునే ప్రయత్నం చేద్దాం. మరి మీరు కూడా వీడియోని ఎక్కడా కూడా స్కిప్ చేయకుండా పూర్తిగా చూసేయండి. నమస్కారం గురువు గారు.
శ్రీమాత్రే నమః.
గురువు గారు, నూతన సంవత్సరం మనకి ఉగాది నుంచి మొదలవబోతుంది, శ్రీ విశ్వావసునామ సంవత్సరం. అయితే ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఎటువంటి ఫలితాలను ఇవ్వబోతుంది అంటారు? మరి లాభాలు ఎటువంటివి ఉండబోతున్నాయి అంటారు? లేకుంటే నష్టాలు ఉంటే వాటిని ఎలా క్యూర్ చేసుకోవచ్చు అంటారు?
తప్పకుండా తెలియజేస్తాను. ముందుగా ప్రేక్షకులందరికీ శ్రీమాత్రే నమః, శ్రీ గురుభ్యో నమః. జ్ఞానినాం నపి చేతాంసి దేవి భగవతీ హి సా బలాయ కృష్ణమోహాయ మహామాయా ప్రయశ్చతి. ప్రేక్షకులందరికీ కూడా ఉగాది నూతన సంవత్సర శుభాకాంక్షలతో కుంభరాశి వారికి గనక చూసుకున్నట్టయితే ఈ సంవత్సరం కుంభరాశి వారికి ఆదాయ వ్యయాలు వచ్చేస్తే గనక కుంభరాశి వారికి ఆదాయం ఎనిమిది, ఖర్చు పద్నాలుగు, అలాగే రాజపూజ్యము ఏడు, అవమానము ఐదు. ఈ రకంగా వీళ్ళ యొక్క ఆదాయ వ్యయాలు, రాజపూజ్య అవమానాలు ఈ రకంగా ఉన్నాయి. అయితే కుంభరాశి వారికి పంచమమునందు గురు సంచారం చేస్తున్నాడు. ఈ గురు సంచారం కూడా పంచమ స్థానంలో శుభాన్ని కలిగించేటటువంటి స్థానం. అందులోనూ ద్వితీయంలో శని సంచారం చేస్తున్నాడు. ద్వితీయంలో శని కొద్దిగా నష్టాన్ని కలిగించినప్పటికీ కూడా గురు యొక్క బలం ఉండడం కారణం చేత నష్టం కొద్దిగా తగ్గేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అందులోనూ రాహు కూడా ద్వితీయంలో సంచారం చేస్తున్నాడు. రాహు కూడా ద్వితీయంలో సంచారం చేయడం చేత శని రాహులు ఇద్దరి యొక్క కారణం చేత కూడా కొద్దిగా అంటే గొడ్డలితో పోయేదాన్ని గోరుతో తీసేస్తూ ఉంటాడు భగవంతుడు. అలాగే అష్టమ స్థానంలో కేతు సంచారం. ఈ గ్రహ సంచారం వల్ల వీళ్ళ యొక్క ప్లానటరీ పొజిషన్ ఇలా ఉంది. వీళ్ళ యొక్క గోచార ఫలితాలు ఎలా ఉంటాయి అంటే పంచమ స్థానంలో గురు సంచారం వల్ల వీళ్లకు మనోవాంఛలు అన్నీ కూడా అంటే అన్ని కోరికలు నెరవేర్చుకునేటటువంటి శక్తి సామర్థ్యాలు ఈ సంవత్సరం వాళ్లకు ఏర్పడేటటువంటి అవకాశం ఉంటుంది. అందులోనూ వీళ్లకు దైవానుగ్రహము చాలా స్పష్టంగా కలుగుతుంది. దైవానుగ్రహంతో సంపూర్ణమైనటువంటి అనుగ్రహంతో వీళ్ళు చేసేటటువంటి కార్యకలాపాలలో విజయం సాధించేటటువంటి అవకాశము ఈ సంవత్సరము వీళ్లకు తప్పకుండా కలుగుతుంది. ఎందుకంటే గురుబలం ఉండడం కారణం చేత విద్య, ఉద్యోగము, ఆరోగ్యంతో పాటు గృహయోగం కూడా కలిగేటటువంటి అవకాశము వీళ్ళ యొక్క జాతకంలో కుంభరాశి వారి యొక్క జాతకంలో ఏర్పడబోతుంది. అందులోనూ ఈ యొక్క కుంభరాశి వారికి ముఖ్యంగా చూసుకుంటే గనక ఐశ్వర్య ప్రాప్తి అంటే ఆకస్మిక ధనలాభంతో పాటు ఐశ్వర్య ప్రాప్తి కలుగుతుంది. విశేషంగా వీళ్లకు అనేక రకాలైనటువంటి ధనలాభంతో పాటు ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులన్నీ కూడా తొలగిపోతాయి. అప్పుల బాధలున్న, అనారోగ్య సమస్యలున్న అన్నీ కూడా తొలగిపోయేటటువంటి అవకాశము వీళ్ళ యొక్క జాతకంలో ఏర్పడబోతుంది. ఇక అదే రకంగా కార్యానుకూలత, కార్యానుకూలత అంటే చేసే పనుల యందు విజయం సాధించడం, పెండింగ్లో ఉన్నటువంటి పనులన్నీ కూడా సకాలంలో పూర్తి కావడము, అదే గతంలో జరిగినటువంటి తప్పు ఒప్పులను సరిదిద్దుకోవడము, గతంలో చేసినటువంటి అంటే పోయిన సంవత్సరంలో చేసినటువంటి తప్పు ఒప్పులన్నింటినీ కూడా వాళ్ళన్నీ మర్చిపోవడము, బంధువులతో సఖ్యత ఏర్పడము, కార్యాచరణ జరగడము, ఇలాంటివి ఎక్కువగా జరిగేటటువంటి అవకాశం ఉంటూ ఉంటుంది. అందులోనూ కీర్తి ప్రతిష్టలు, ఎవరైతే వీళ్ళని కాదు అని అనుకున్నారో, ఎవరినైతే వీళ్ళని చిన్న చూపు చూసారో వాళ్ళందరికీ కూడా ఇప్పుడు వీళ్ళు ఒక ఉన్నతమైనటువంటి స్థితిలో కనిపిస్తారు. ఎవరైతే వీళ్ళని కించపరిచారో వాళ్ళే గౌరవించేటటువంటి పరిస్థితులు కూడా ఈ యొక్క కుంభరాశి వారి యొక్క జాతకులకు ఏర్పడుతూ ఉంటుంది. అందులోనూ కుంభరాశి వారికి ధనలాభము, శారీరక సౌఖ్యము, మానసిక అనుకూలత ఇవన్నీ కూడా సమృద్ధిగా ఉంటాయి అని కూడా ఈ కుంభరాశి వారి యొక్క జాతకంలో చెప్పుకోవచ్చు. గతంలో కుంభరాశి వారు ఎవరైతే ఉన్నారో ఎంత కష్టపడ్డారో ఈ సంవత్సరం అంత లాభపడేటటువంటి అవకాశాలు కుంభ కుంభరాశి వారి యొక్క జాతకంలో కనిపిస్తున్నాయి. గోచారరీత్యా వారి యొక్క ఆర్థిక పరమైనటువంటి వ్యవహారాదుల్లో కానీ కుటుంబ వ్యవహారాదుల్లో కానీ చాలా అనుకూలమైనటువంటి వాతావరణం కుంభరాశి వారి యొక్క జాతకంలో ఏర్పడబోతుందమ్మా.
గురువుగారు, అయితే ఒకవేళ విద్యార్థులు ఇప్పుడు గ్రూప్ ఎగ్జామ్స్కి అయితే చాలా మంది ప్రిపేర్ అవుతూ ఉన్నారు, మరి విద్యార్థులకు ఏ విధంగా ఉండబోతుంది అంటారు?
అవునండి.
లేకుంటే విదేశీ ప్రయాణాలు ఎవరైతే విదేశాలకు వెళ్ళాలి అని అనుకున్న వారు ఉంటారు, మరి అలాంటి వారికి ఏ విధంగా ఉంటుందంటారు?
ముఖ్యంగా గురుబలం కారణం చేత విదేశాలకు వెళ్ళేటటువంటి అవకాశం ఏర్పడుతూ ఉంటుంది. అందులోనూ వీళ్ళకు ఎగ్జామ్స్ రాసేటటువంటి గ్రూప్ ఎగ్జామ్స్ ఎవరైతే ప్రిపేర్ అవుతున్నారో వాళ్లకు కూడా దైవానుగ్రహంతో వీళ్ళు ఈ యొక్క ఎగ్జామ్స్లో పాస్ అయ్యేటటువంటి అవకాశం కూడా కనిపిస్తూ ఉంటుంది. కాకపోతే విద్య అనేటటువంటిది వ్యక్తిగతంగా మనము గ్రహ సంచారాన్ని బట్టి కాకుండా మనం వ్యక్తిగతంగా కష్టపడి ఆ తర్వాత గ్రహ సంచారం యొక్క అనుగ్రహమే తీసుకోవాలి తప్ప కష్టపడకుండా ఈ సంవత్సరం జాతకం బాగుంది కదా అని చెప్పేసి ఇంట్లో కూర్చుంటే ఏమీ రాదు. మనం కష్టపడి మానవ ప్రయత్నంగా మనం ఆచరణ చేసి ఆ తర్వాత దైవానుగ్రహాన్ని వెతుక్కోవాలి తప్ప మానవ ప్రయత్నం ఏదీ చేయకుండా ఏ గ్రహం కూడా సహకరించదు. అది మొట్టమొదటిగా గుర్తుపెట్టుకోవాలి. కనుక మానవ ప్రయత్నంగా మనం చేస్తూ చదువుకుంటూ చాలా జాగ్రత్తగా వ్యవహారం చేసుకుంటూ ఈ ప్రయత్నం చేస్తే కనుక దైవానుగ్రహంతో తప్పకుండా ఉద్యోగంలో స్థిరత్వం ఏర్పడుతుంది. గ్రూప్ ఎగ్జామ్స్కు ప్రిపేర్ అయ్యేటటువంటి వారికి మంచి ర్యాంకులు వచ్చే అవకాశం ఉంటూ ఉంటుంది. చదువుకున్నటువంటి విద్యార్థులకు ఉద్యోగ అవకాశాలు ఏర్పడతాయి. అన్ని రకాలుగా బాగుండేటటువంటి అవకాశం కనిపిస్తుందమ్మా. అందులోనూ వీళ్ళొక శని రెండవ స్థానంలో కుంభరాశి.